అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం మండలం రాయవరం గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు MLA వేగుళ్ల జోగేశ్వరరావు ప్రారంభోత్సవాలు చేశారు. దీనిలో భాగంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను బిల్డింగ్ ను తాత్కాలికంగా హాస్టల్ బిల్డింగ్ కు మార్పు చేసి MLA ప్రారంభించారు. అలాగే సంక్షేమ పథకాలలో భాగంగా 129 మందికి కుట్టు మిషన్లో శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించారు. సుమారు 30 లక్షల రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్డుని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ టీడీపీ నాయకులు వైఆర్కే పరమహంస, నీటి సంఘ అధ్యక్షులు నల్లమిల్లి సత్యనారాయణ రెడ్డి, బీజేపీ మండల అధ్యక్షులు సిహెచ్ రాంబాబు, ఎంపీపీ నౌడు వెంకటరమణ, గ్రామ సర్పంచ్ చంద్రమల్ల రామకృష్ణ, టీడీపీ గ్రామ శాఖ అధ్యక్షులు ఉండవల్లి రాంబాబు, వివిధ శాఖల అధికారులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎంత
Okay sir.
మనకి ఆవేళ దీపం పథకం ద్వారా అది కూడా ఆయన చేసిన పని. అది ఆయన అప్పుడు ఆయన మాట చెప్పేవాడు. ఆయన మా తల్లి అమ్మన్నమ్మ చూసే ఆ కళ్ళ నీళ్ళు కారుతూ ఉండి వంట వండుతూ ఉంటే చిన్నప్పుడు అర్థమయ్యేది కాదు, అంటే ఎందుకు బాధపడుతుందా అని. కానీ ఆ పొగకే కళ్ళు అంటే నీళ్ళు కారుతాయని చెప్పి నాకు తెలీదు అని చెప్పి ఆయన అనేక సందర్భాల్లో ఆయన చెప్పడం కూడా జరిగింది. అంటే మన మహిళలకి అన్ని రకాలుగా కూడా ముందుకు తీసుకురావాలని. ఇవే కాదు, ఇంకా భవిష్యత్తులో అనేక కార్యక్రమాలు చేయబోతా ఉన్నారు. ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఆవేళ అన్న నందమూరి తారక రామారావు పెట్టినా, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పెట్టినా, ఇవాళ కూటమి ప్రభుత్వంలో శ్రీ పవన్ కళ్యాణ్ గారు, శ్రీ నరేంద్ర మోడీ గారు అందరూ కలిసి వాళ్ళు పనిచేస్తున్న ఆవేళ మనం ఈ మహిళలకి ఆస్తిలో సమాన హక్కు, ఒక తండ్రికి పుట్టిన పిల్లలందరికీ చాలామందికి తెలియదు ఆస్తిలో సమాన హక్కు ఏంటి, ఇంతకుముందు లేదా అని చెప్పి అడుగుతున్నారు ఈ మధ్య కొంతమంది పిల్లలు అయితే, అంటే తెలియక. అది మరి అది కూడా అన్న నందమూరి తారక రామారావు పెట్టారు. ఈవేళ మనకి ఈ యొక్క రిజర్వేషన్లో అంటే మన మహిళలకి 33% రిజర్వేషన్ సర్పంచ్గా కానీ, లేదా ఎంపీటీసీలుగా కానీ, వార్డు మెంబర్లుగా కానీ, మున్సిపల్ కౌన్సిలర్లుగా కానీ, మున్సిపల్ చైర్మన్లు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు అవ్వాలంటే రిజర్వేషన్ కూడా పెట్టింది మరి అన్న నందమూరి తారక రామారావు. మరి ఇవన్నీ మీరు ఆలోచించుకుని మనం రాజకీయాలు అన్నారా అది సెపరేట్ ఇష్యూ. ఇవాళ మనం ఇంకా మన దగ్గర 4 సంవత్సరాలకి ఎటువంటి ఎలక్షన్ పంచాయతీ ఎన్నికలు ఉంటాయి, అది ఊళ్ళో ఎవరు ఏ గ్రామంలో మనం దాన్ని మీరు చేసుకుంటూ ఉంటారో. ఎటువంటి మనం కులాలకే మతాలకే పార్టీలకి సంబంధం లేకుండా అందరూ కూడా ఇవాళ ప్రభుత్వం ఇచ్చే పథకాలకి అందరూ అర్హులు కాబట్టి అందరూ కలిసిమెలిసి మీ యొక్క జీవన ప్రమాణాలు పెంపొందించుకోవడానికి మరి మీ అందరూ కృషి చేయాలని ప్రభుత్వం చేస్తున్నటువంటి ఇది మహా సాయం కాదు, ఏదో చిన్న సాయం. ఈ సాయాన్ని అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
జనం.